ఇది అన్నస్వామి, ఇది మన Nizampet double bedroom ఇల్లు అన్నస్వామి. ఇప్పుడు మనం ఫస్ట్ బ్లాక్ దగ్గరికి పోతున్నాం. ఫస్ట్ బ్లాక్లో ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూద్దాము, ఎంత లోపలికి ఉన్నాయో నీళ్ళు, ఎంత లోపలికి ఉన్నాయో చూద్దాము. ఇది ఫస్ట్ బ్లాక్ అన్న, ఇది అన్న.
నాకు అట్లా ఫాస్ట్ చెప్తే కాదు కదా స్వామి.
ఇది థర్డ్ బ్లాక్ అండి. ఇదిగోండి స్వామి, ఇది యాక్చువల్గా ఫస్ట్ బ్లాక్. ఫస్ట్ బ్లాక్లో ఇక్కడ దాకా ఇది చూడండి ఎట్లుందో, మీరు చూడండి ఎట్లుందో చూడండి. ఇదిగోండి చూడండి ఫస్ట్ బ్లాక్ చూడండి. మహేష్ చూడండి, ఇట్లా అంటేనే ఊసిపోతుంది అన్న, ఇట్లా అంటేనే ఊసిపోతుంది. ఇట్లా అంటేనే ఇగో నేను మీరు కొట్టట్లేదు, ఇట్లా అంటేనే ఊసిపోతుంది. ఇంత డ్యామేజ్ ఉంది, డస్ట్ డస్ట్తో కట్టిర్రు. ఇది చూడండి, ఇదంతా డ్యామేజ్ అయింది వాటర్ తోటి, ఇదంతా వాటర్తో డ్యామేజ్ అయింది. రావాలి ఇక్కడ ముందరకు, ఇదంతా వాటర్తో డ్యామేజ్ అయింది. ఇది అందరూ ఏమను అన్న, ఈరోజు డిసెంబర్ ఎనిమిదో తారీఖు, వర్షాలు ఆగిపోయి ఎనిమిది నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అవుతుంది. అయినా వాటర్ దీంట్లో ఉన్నాయి. ఈ వాటర్ దీంట్లో ఉన్నాయంటే ఇవి వర్షానికి వచ్చిన నీళ్ళు కాదు స్వామి, ఇవి ఊట స్వామి. ఆ నీళ్ళలో నుంచి కిందకెళ్ళి ఆ నీళ్లు ఊట వచ్చినాయి. ఈ నీళ్లు ఈ నీళ్లు ఊట వచ్చి ఇవన్నీ డంపింగ్ యార్డ్ నీళ్ళు అని అందరూ అనుకుంటారు, కానీ యాక్చువల్గా మన ఇల్లు కట్టడమే నీళ్ళలో కట్టిర్రు కాబట్టి ఇవన్నీ వాటర్ అట్లనే స్టోర్ ఉంటున్నాయి. ఇది ఎంత డ్యామేజ్ అయినా పిల్లలు మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఇక్కడ రండి స్వామి. ఎంత పిల్లలు ఇవన్నీ అన్ని పిల్లలు అట్లనే ఉన్నాయి. ఆదాకు అన్ని పిల్లలు మొత్తం నీళ్ళు అన్ని ఇట్లనే ఉన్నాయి. అన్ని పిల్లలు చూడండి, ఆటో స్వామి చూడండి, స్వామి చూడండి, చూడండి స్వామి, ఇగో చూడండి స్వామి, చూడండి స్వామి, చూడండి
మెల్లగా మెల్లగా మెల్లగా
ఇక్కడ చూడండి స్వామి,
జూమ్ కరో భయ్యా, జూమ్ కరో, జూమ్ కరో, జూమ్ కరో.
చూడండి, చూడండి స్వామి, చూడండి, ఇగో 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 స్వామి చూడండి స్వామి, ఇగో ఇగో పిల్లలు ఎంత డ్యామేజ్ ఉన్నాయి చూడండి స్వామి. ఇది కాంక్రీట్ స్వామి, ఇది ఎంత పిల్లలు. మేము ఒకటే అడుగుతున్నాం స్వామి అధికారులని, మీరైతే వచ్చి ఇట్లాంటి ఇళ్ళల్లో ఉంటారా? మా ఇంట్లోని ఇంట్లో పెట్టి మా ఇంట్లోని ఇంట్లో పెట్టి మమ్మల్ని బలి చేద్దామని అనుకుంటున్నారా? మేము మేము అధికారులను ఒకటే అడుగుతున్నాం, మాకు ఈ ఇల్లు ఇచ్చారు చాలా సంతోషం, కానీ ఈ పని చేసేయండి స్వామి. దీంట్లో నుంచి నీళ్లు తీసేసి దీనికి ఏదో ఒక సొల్యూషన్ చేసి చెప్పండి. మాకు మోటార్లు పెడతా అంటున్నారు సార్లు, ఏమంటున్నారు, మోటార్లు పెడతా అంటున్నారు, ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వస్తూనే ఉంటాయి, దీంట్లో మోటార్లు పెడతాం నీళ్లు బయటకు పోతాయి అంటున్నారు. కానీ మాకు దీనికి పరిష్కారం ఇవ్వండి స్వామి. ఎందుకంటే ఇట్లాంటి బిల్డింగ్లు మేము ఏం రాకముందే ఇట్లున్నాయి ఈ నీళ్లు, ఇట్లున్నాయి ఈ పిల్లర్లు, మా సామాన్లు, మా ఇంట్లో జనాలు వీళ్ళందరూ వచ్చి వచ్చినామంటే ఎంత డ్యామేజ్ అవుతుంది. ఇది కాకుండా ఇప్పుడు ఇంత నీళ్లు ఉన్నాయంటే లిఫ్ట్ లిఫ్ట్ బేస్ కూడా ఈ నీళ్ళలోనే ఉంది. ఈ బిల్డింగ్ కట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి ఆరో సంవత్సరం, అంటే ఆరు సంవత్సరాల నుంచి నీళ్లు నానుతూనే ఉంది ఈ బిల్డింగ్. ఐదు సంవత్సరాల నుంచి ఎవరు చూడలేదు, ఈ సంవత్సరం మేము చూసినాము. ఈ ఆరు సంవత్సరాల నుంచి బిల్డింగ్ నానుతుందంటే ఎంత డ్యామేజ్ అయి ఉంటుంది. కాబట్టి అధికారులకు ఒకటే మేము చెప్తున్నాం, మాకు ఇవ్వండి స్వామి ఇల్లు కానీ కొంచెం మంచిగా చేసి ఇవ్వండి. మా రిక్వెస్ట్ అంతా. ఎందుకంటే మా అక్క చెల్లెలు అందరూ రెంట్లు కట్టుకోలేకపోతున్నారు, చాలా గరీబ్ వాళ్ళు. మాకు అధికారులతో ఒకటే రిక్వెస్ట్, ఇంత డ్యామేజ్ అయింది స్వామి చూడండి, ఇగో ఇట్లా పట్టుకుంటే ఊసిపోతుంది, ఇట్లా పట్టుకుంటే ఊసిపోతుంది స్వామి, ఇంత డ్యామేజ్ అయింది. మాది ఒక్కటే రిక్వెస్ట్, ఇవి ఇవి మంచిగా చేసేయండి. దీని గురించి మేము మీరు అధికారులు మా గవర్నమెంట్ ఆఫీసర్లు ఏమంటారంటే మా దగ్గర లేవు ఫండ్లు, మా దగ్గర ఉన్న పైసలతో మేము చేసి పెడుతున్నాం అంటున్నారు. కాబట్టి దయచేసి మేము అధికారులను ఒకటే మాట్లాడుతున్నాం సార్, ఏమున్నాయి ఇవి మాకు చేసేయండి సార్. చూడండి, చూడండి సార్, ఇంత డ్యామేజ్ ఉంది. ఇన్ని రోజుల నుంచి మేము ఆగినాం, ఆరు సంవత్సరాల నుంచి ఆగినాం, తొమ్మిది నెలల నుంచి ఆగినాం స్వామి. మా రిక్వెస్ట్ ఒకటే.